Victory Venkatesh సినిమాలు అన్ని ఫ్యామిలీ ఎంటర్టైనర్లుగా ఉంటాయి. రామానాయుడు వారసుడిగా ఎలాంటి భేషజాలకు తావు లేకుండా ఆయన మల్టీ స్టార్ సినిమాల్లో సైతం అతిథి పాత్రల్లోనూ ఆయన నటిస్తుంటారు. గోపాల గోపాల, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, Venky Mama వంటి చిత్రాలే దీనికి నిదర్శనం. తాజాగా చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోలో రానున్న Man Shankara Varaprasad లో అతిథి పాత్రలో కనిపించనున్నారు. అలాగే దృశ్యం త్రీతో మరోసారి థ్రిల్ పంచేందుకు రెడీ అయ్యారు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో వెంకటేష్ తాజాగా నటిస్తున్న మూవీకి టైటిల్ నిర్ణయించారు. Adarsha Kutumbam, house number forty seven, A K forty seven అంటూ టైటిల్ రివీల్ చేశారు. Harika అండ్ Hassini Creations పతాకంపై ఎస్ రాధాకృష్ణ ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైనట్లు తెలుపుతూ వెంకటేష్ ఫస్ట్ లుక్ పోస్టర్ను కూడా పంచుకున్నారు. రెండు వేల ఇరవై ఆరు వేసవిలో దీన్ని విడుదల చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం కలెక్షన్లు కురిపించింది. త్రివిక్రమ్ మూవీ కూడా అదే రీతిలో ఉంటుందని ఆయన అభిమానులు భారీగా అంచనాతో ఉన్నారు.